ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఆటంకాలు ఎదురయ్యే కొద్దీ మనం మరింత దృఢంగా ఆ పనిని పూర్తి చేయాలనే పట్టుదలను పొందాలి తల్లి. సాఫీగా సాగిపోయే జీవితం కోసం ఎప్పుడూ ప్రార్థించకు భగవంతుణ్ణి. కష్టాలని తట్టుకుని నిలబడే బలం కోసం ప్రార్థించు. పరిస్థితులు ఎంత దారుణంగానైనా ఉండని మీ యొక్క అవకాశాలను మీరే సృష్టించుకోవాలి. ప్రతి మనిషికి కూడా ఒక ఆశయం అనేది ఉండాలి తల్లి. ఆశయం లేని జీవితం దీపం లేని ఇల్లు వంటిది. విజేత అయిన ప్రతి వ్యక్తి వెనుక కష్టం ఉంటుంది తల్లి. కష్టం విజయంతోనే ముగుస్తుంది. అనవసరపు ఆలోచనలను నీ మనసులో నుండి తీసివేయి తల్లి. ఒక రూపు ఆకారం లేకుండా ఉండు నీరులా. స్వాధీనం అనేది ఏదైనా నీ మనసులోనే మొదలవుతుంది కదా. ముందు నీ లక్ష్యాన్ని నీవు నిర్ణయించుకో. తర్వాత దానిని సాధించటం కోసం బాగా కృషి చెయ్యి. నీ జీవితమే నీకు గురువు. ఎందుకంటే అది నీకు నిరంతరము కూడా పాఠాలను నేర్పుతూనే ఉంటుంది. విజయం సాధించాలనే మీ సంకల్పమే అన్నిటికన్నా చాలా ముఖ్యం తల్లి. అనుక్షణం దీన్ని గుర్తు చేసుకోవటమే విజయం యొక్క రహస్యం. ఏదైనా ఒక పనికి సంబంధించి ఎక్కువ సమయాన్ని ఆలోచించటానికే వెచ్చిస్తుంటే నీవు దానిని ఎప్పటికీ కూడా పూర్తి చేయలేవు. గెలవగలనని నమ్మకం లేనివాడికి మానసికంగా ఆటకు ముందే ఓడిపోతాడు తల్లి. ఈ భూమి మీద నీ ఆశలన్నీ, నీ కలలని పట్టించుకునే ఒకే ఒక్క వ్యక్తి కేవలం నువ్వు మాత్రమే. నీకోసం వాటిని సాధించిపెట్టే ఒకే ఒక్క వ్యక్తివి కూడా నువ్వే తల్లి. ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉండు. నిన్ను బాధించిన విషయాలన్నీ ఎప్పటికప్పుడు మర్చిపో, కానీ అవి నేర్పిన పాఠాలను మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. నువ్వు జీవించి ఉన్నంత వరకు కూడా నీ ముందుండే ఏ కష్టమూ కూడా ఎప్పటికీ శాశ్వతం కాదు తల్లి. అలాంటి కష్టాలను చూసి ఎప్పుడూ కూడా ఎలాంటి నిర్ణయాలను తీసుకోకు తల్లి. గొప్ప వ్యక్తివి కావాలంటే అత్యంత దారుణమైన పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యం నీవు కలిగి ఉండాలి. నువ్వే ఎప్పుడూ చేసింది కరెక్ట్ అనుకుంటే జీవితం నుండి నీవు ఏమీ నేర్చుకోలేవు తల్లి. ఎప్పుడూ కూడా ఓపిగ్గా ఉండాలి, సహనంతో ఉండాలి. జీవితంలో గొప్ప మలుపులు ఎప్పుడూ కూడా ఊహించకుండానే జరుగుతాయి. నీ జీవితంలోనే ఏ రోజు గురించి కూడా నీవు బాధపడకు. ఎందుకంటే మంచి రోజులు సంతోషాన్ని ఇస్తాయి, చెడ్డ రోజులు అనుభవాన్ని ఇస్తాయి. చెత్త రోజులు పాఠాలను నేర్పిస్తే అలాగే గొప్ప రోజులు జ్ఞాపకాలని ఇస్తాయి. ఎప్పుడో బాధ కలిగించిన గతాన్ని తలుచుకుని బాధపడకు. వర్తమానాన్ని చూసి తలదించుకుని ఆగిపోవద్దు. ఒక్కసారి కనుక తలెత్తి నీ భవిష్యత్తు వైపు చూశావంటే నువ్వు సాధించే విజయాలు నీ కోసం ఎదురుచూస్తున్నాయి. చప్పట్లు కొట్టే చేతులకు అలుపు వచ్చేలాగా ఉండాలి, కానీ నీ గెలుపు అనేది నీరసించిపోకూడదు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.